Welcome to Bhakthi Dharma Margam. రథసప్తమి ఎప్పుడు వచ్చింది? 15వ తేదీ వచ్చిందా, 16వ తేదీ వచ్చిందా? 15 అంటే ఫిబ్రవరి 15వ తేదీ గురువారం రోజు వచ్చిందా, లేక ఫిబ్రవరి 16 శుక్రవారం రోజు రథసప్తమిగా జరుపుకోవాలా? ఏ రోజు రథసప్తమి జరుపుకోవాలని చాలామంది సందేహిస్తున్నారు. అలాగే రథసప్తమి రోజు మనం సూర్యునికి పూజ చేయటం వల్ల మనకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. మాఘమాసం శుద్ధ సప్తమి రోజునే రథసప్తమి పండుగ జరుపుకుంటారు. 2024 సంవత్సరంలో ఫిబ్రవరి 16వ తేదీ రథసప్తమి వచ్చింది. ఈరోజు తెల్లవారుజామున రథసప్తమి గడియలున్నాయి. సప్తమి గడియలు ఏ రోజు తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో ఉంటుందో ఆ రోజు మాత్రమే రథసప్తమిగా జరుపుకుంటారు. ఫిబ్రవరి 15 గురువారం రోజు రథసప్తమి 10 గంటల నుండి ప్రారంభమై ఫిబ్రవరి 16 ఉదయం 8:42 ముగుస్తుంది. అంటే బ్రహ్మముహూర్తంలో సప్తమి తిథి ఉంది కాబట్టి ఆ రోజంతా సప్తమిగా జరుపుకుంటారు. ఈ రోజు నుంచి దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం దిశగా ప్రయాణిస్తాడు సూర్యుని రథం. మొత్తం 12 రాశులను చుట్టి రావడానికి ఏడాది సమయం పడుతుంది. ఒక నెలలో ఒక రాశిలోకి ప్రవేశిస్తాడు. అతిథి కశ్యప దంపతులకి సూర్యభగవానుడు జన్మించింది ఈ సప్తమి తిథిని రథసప్తమిగా జరుపుకుంటారు. రథసప్తమి రోజు మనం ఏం పనులు చేస్తే, ఏ విధానంగా పూజ చేస్తే 7 జన్మల పాపాలు నశించి పుణ్యం కలుగుతుందో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. రథసప్తమి రోజు తెల్లవారుజామునే నిద్ర లేచి పవిత్ర స్నానం ఆచరించి సూర్యునికి నీటితో అర్ఘ్యాన్ని సమర్పించాలి. దీన్నే అర్ఘ్యం అంటారు. పూజ చేసేందుకు ఈరోజు పసుపు రంగు దుస్తులను ధరించడం మంచిది. ఉదయించే సూర్యునికి అర్ఘ్యం సమర్పిస్తే అంటే నీళ్ళలో నువ్వులు, జిల్లెడాకులు ఉండేలా చూసుకోవాలి. ఓం సూర్యనారాయణాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఆ సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం ఆచరించి సూర్యునికి నీటిని సమర్పించడం వల్ల సూర్యభగవానుడి ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఇలా సూర్యభగవానుడికి నమస్కరించి అర్ఘ్యాన్ని సమర్పించడం వల్ల మన జాతకంలో సూర్యుని స్థానం బలహీనంగా ఉంటే బలపడుతుంది. ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. సూర్యస్థానం మన జాతకంలో చాలా బలహీనంగా ఉంటే ఈరోజు ఉపవాసం ఉండి ఉప్పును తినకుండా ఉండటం, ఉప్పును దానం చేయటం వల్ల మన జాతకంలో సూర్యుని స్థానం బలపడుతుంది. రథసప్తమి రోజు ఉదయాన్నే ఆదిత్య హృదయం పారాయణం చేయటం వల్ల సూర్యాష్టకం చదవటం వల్ల అంతా మంచే జరుగుతుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. 7 జన్మల పాపాలు నశిస్తాయి. ఈరోజు ఉదయాన్నే నదీ స్నానం ఆచరించడం, సూర్యుడిని పూజించి ఉపవాస దీక్షతో దాన ధర్మాలు చేస్తే గొప్ప ఫలితాలు వస్తాయని, ఏడేడు జన్మల పాపాలు తొలగిపోయి పుణ్యప్రాప్తులు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. రథసప్తమి నాడు సూర్యుని ఆరాధించడం వల్ల మీకు దీర్ఘాయువు, సంపద, కుటుంబంలో ఆనందం లభిస్తాయని చెబుతున్నారు. రథసప్తమి రోజు మనం చేయవలసిన పనులు, దాన ధర్మాలు విశేషంగా ఫలితాలు ఇస్తాయని పండితులు చెబుతున్నారు. సూర్యునికి దాన ధర్మాలు చేస్తే ప్రసన్నుడవుతాడని రథసప్తమి నాడు నిరుపేద బ్రాహ్మణులకు పప్పు, బెల్లం, గోధుమలు, రాగి, ఎరుపుకు సంబంధించింది లేదా కాషాయానికి రంగుకు సంబంధించిన వస్త్రాలు కానీ ఏవైనా తినేటివి కానీ మీరు ఈరోజు దానంగా ఇస్తే సూర్యుడు మన జాతకంలో బలహీనంగా ఉంటే బలపడతాడు. మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. 7 జన్మల పాపాలు నశిస్తాయని ఈ రథసప్తమి రోజు ఖచ్చితంగా ఈ పనులు, దాన ధర్మాలు చేయాలని చెప్తున్నారు. ఎంతో శక్తివంతమైన ఈ రథసప్తమి రోజు సూర్యభగవానుడు తన కిరణాలతో ప్రపంచం మొత్తం తన కరుణా కటాక్షాలు ప్రసరింపజేస్తాడని చాలామంది నమ్ముతారు. ఇక రథసప్తమి నాడు అత్యంత భక్తి శ్రద్ధలతో సూర్యుని పూజిస్తే గత జన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని, రోగాలు బాధల నుండి విముక్తి లభిస్తుందని చెబుతున్నారు. ఈ రథసప్తమి రోజు సూర్యభగవానుడు పుట్టినరోజుగా జరుపుకుంటారు. ఈ రోజు నుండి భూమికి దగ్గరగా సూర్యుడు వస్తాడని, దక్షిణాయనం నుండి ఉత్తరాయణం వైపు సూర్యుడి రథం పయనిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ రథసప్తమిని ఆరోగ్య సప్తమి, అచల సప్తమి, సూర్య జయంతి అని కూడా పిలుస్తారు. ఈరోజు సూర్యభగవాన్ని పూజించటం వల్ల ఆయన కరుణా కటాక్షాలు పుష్కలంగా లభిస్తాయని, అనారోగ్యాల బారిన పడకుండా జీవితం సంతోషంగా ఆరోగ్యంగా ఉంటుందని చెబుతున్నారు. ఈ రథసప్తమి రోజు ప్రతి ఒక్కరూ సూర్యభగవాన్ని పూజించి అర్ఘ్యం సమర్పించి మీ జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే బలపరచడానికి ఈరోజు ఉపవాసం ఉండి ఉప్పును తినకుండా ఉప్పును దానం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఆల్ ఆప్షన్ press చేయండి.